Welcome to Star four T V News. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి చింతల రమ ఆంజనేయులు మాట్లాడుతూ, గ్రామ ప్రజల తనకు అవకాశం ఇస్తే డ్రైనేజీ కాల్వల నిర్మాణం, కొత్త వాటర్ ట్యాంకుల ఏర్పాటు, అర్హులందరికీ కొత్త పెన్షన్ల మంజూరు, గ్రామంలో వీధి దీపాలతో వెలుగులు నింపడం, సీసీ రోడ్ల నిర్మాణం వంటి అభివృద్ధి పనులను నిరంతరంగా చేపడతానని ఆయన హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో చింతల ఎల్లయ్య, చింతల రాము, యశోద, రాజయ్య, శ్రీనివాస్, అనిల్, లక్ష్మి తదితరులు పాల్గొని ఆంజనేయులకు మద్దతు తెలిపారు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చింతల రమ ఆంజనేయులు గారు మన ముందుకు వచ్చారండి. నమస్కారం అండి రమ గారు.
నమస్కారం.
సో మీరు సర్పంచ్గా గెలిస్తే ఈ గ్రామానికి ఏ ఏ సేవలు చేస్తారండి? ఏ సంక్షేమ పథకాలు గ్రామ ప్రజల్లోకి తీసుకెళ్తారు? మా స్టార్ ఫోర్ టీవీ వ్యూవర్స్కి, కురిక్యాల గ్రామ ప్రజలకు తెలియజేయండి.
కురిక్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చింతల రమ ఆంజనేయులు ఆంజనేయులు అనే నేను గ్రామ అభివృద్ధి కోసం డ్రైనేజీ నిర్మాణము, సీసీ రోడ్లు, వీధి లైట్లు, కొత్త పెన్షన్స్, ప్రజలకు అవసరమైన ఏ అవసరానికైనా వారికి అందుబాటులో ఉంటానని మనవి చేస్తున్నాను. కత్తెర గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి.